హాయ్, హలో, నమస్తే, నేను మీ Kittu. Welcome to hundred T V. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో land titling act అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఎన్నికల సమయంలో చూసుకుంటే ఆయన ఓడిపోవడానికి మొదటి కారణం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్గా మారింది. ఇది వాస్తవం అని కూడా అందరికీ తెలుసు. సో ఈ land titling act ఏంటి, ఈ ప్రభుత్వం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఏం చేయబోతుంది, దాన్ని రద్దు చేస్తారా, అలాగే ఉంచుతారా, దాన్ని కంటిన్యూ చేస్తారా అనే విషయాల గురించి మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే జయదేవ్ గారు.
నమస్తే.
ఏంటి land titling act అనేది ఏంటి, దీన్ని ఈ ప్రభుత్వం ఎలా దీన్ని యూజ్ చేసుకుంటారు, దీన్ని రద్దు చేస్తారా లేకపోతే కంటిన్యూ చేస్తారా, ఏంటి?
land titling act అది మీరు అన్నట్టు దానివల్ల చాలా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్స్ ముందు బీభత్సమైన ఇంపాక్ట్ పడింది. అదే మెయిన్. అంటే గతంలో అన్నీ చాలా చేసినా మర్చిపోతారు, కానీ ముందులో జరిగింది ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది కదా. సో అది ఆయన ఆ టైంలో నిర్ణయం తీసుకోవడము కూడా మరి ఎవరు సజెస్ట్ చేశారో ఏంటో తెలియదు, కానీ అది ఒక విధంగా మంచిదే. ఒక విధంగా ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇంకో విధంగా రాంగ్ కన్వే అయింది. ఎందుకు రాంగ్ కన్వే అయిందంటే ఈ భూబకాసుల వల్లే, వైసీపీలో ఉండే కొంతమంది భూబకాసుల వల్ల అది ప్రతిపక్షాలు కూడా దాన్ని బాగా దుమ్మెత్తిపోవడం రాంగ్ కన్వే అయింది. వాస్తవానికి ఎందుకు మంచిది అని అంటున్నానంటే, ఇప్పటికీ ఊర్లలో ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా తీసుకోండి, చాలా ప్రాంతాల్లో బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఏదైతే బ్రిటిష్ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ మనకి అలవాటు చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ యాక్ట్లు కానీ చట్టాలు కానీ ఈ మెజిస్ట్రేటు, కలెక్టరు, ఈ వ్యవస్థ అంతా కూడా వాళ్ళ నుంచి మనం అడాప్ట్ చేసుకున్నది ఒక విధంగా, ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా. సో ఇవన్నీ అలవాటు ప్రకారంగా ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్న పత్రాలే ఈ రోజుకి కొన్ని ఉన్నాయి. దానికి ఇంకొన్నిటి వాటికి ఎప్పటి నుంచో వాడు ఉంటున్నాడు తప్ప వాడి ఇంటి మీద ఏరా నీ ఇంటి మీద పత్రం ఉందంటే ఏముండదు. నేను గత ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా కరెంటు బిల్లు మా నాన్న పేరు మీద కడుతున్నాను, మా నాన్నకి నేనే ఏకైక ఏకైక వారసుని కాబట్టి అఫిడవిట్ చేయించుకుంటే ఈ ఆస్తి నాదే అనే దీంట్లో ఉన్నాడు. కానీ ఆ ఆస్తి ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది, సర్వే నెంబర్ ఏంటి, ఎన్ని అడుగులు ఎన్ని అడుగులు వెడల్పు, ఏ పరిధిలోకి వస్తుంది, ఏ తాలూకా, ఏ మండలము, ఏ జిల్లా, ఏ డివిజను, అదేమి క్లారిటీ లేదు చాలా వరకు. అంటే తదనంతరం వంశపారపరంగా వెళ్ళిపోతుంది అంతేకాని ఒక క్లారిటీ లేదు. దానికోసం భారతదేశం మొత్తం మీద కూడా ఎంతవరకు ఏముంది ఏంటి, ల్యాండ్ని ఒక దాన్ని ఒక డిజైన్ ఒక ప్లానింగ్ ప్రకారం చేద్దామని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చాలా మంది వ్యతిరేకించారు. ఈయన మరి కేంద్ర ప్రభుత్వం ఏది పెట్టినా కూడా ఫస్ట్ ఈయనే ముందు అరే నేను చేస్తాను ఏం చేస్తాను అనేవాడు. మేబీ ఈయన వాళ్ళతో సాన్నిహిత్యంగా మెలగడం కోసము నెక్స్ట్ ఎలక్షన్స్ కి కలిసి పోటీ చేద్దాం ఉద్దేశము ఏముండి తెలియదు. కానీ బీజేపీ వాళ్ళంటే ఏం చెప్పినా చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు.
సో అట్లాగా ఎనా అనలైజ్ చేస్తే మంచిదే, కానీ వీళ్ళు చాలా కబ్జాలు చేసేసి చాలా ఇష్యూస్ ఉన్న నేపథ్యంలో అది రాంగ్ కన్వే అయింది. ఒక విధంగా దాన్ని మిస్యూజ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ల్యాండ్ titling act ఉంది, ఒక రైతు ఉన్నాడు, అతని దగ్గర పత్రం ఉంది, ఏది బ్రిటిష్ వాళ్ళ కాలంలో పత్రం ఉంది, సుమారుగా ఎనభై ఏళ్ళ కిందటిది, వందేళ్ళ కిందటిది. ఇప్పుడు వాడికి చూపించి లోకల్ ఎంఆర్ఓకి సర్వేకి వాళ్ళు చెప్పి, సార్ నా land titling act ప్రకారం నాది ఇది చేయించింది అన్న అనుకోండి, వాడు ఆడిది ఆడి పక్కోడిది తీసుకొని నీకు అప్పుడు కదా, అప్పుడు ఇది చెల్లదమ్మా, ఇది నీకు ఎక్కడి వరకే వస్తుంది అని చెప్పి వాడికి కుదించి, పక్కోడు కూడా కొంత కుదించి ఆ మధ్యలో ప్లేస్ వీడు తీసుకునేలా కూడా చేయొచ్చు. గవర్నమెంట్ అధికారులు మతలబులు చేయొచ్చు. ఎట్లా మతలబులు చేయొచ్చు? ఇది ఒక ఎగ్జాంపుల్. నేను మొన్న వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇంకోటి విన్నది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ మీ పేరు మీద ఉంది. నేనేం చేశాను, ఆ ల్యాండ్ నా పేరు మీద కూడా ఉంది, నా పూర్వీకుల ద్వారా నాకు వచ్చిందని ఒక ఇరవై ఏళ్ళ కిందట అక్కడ ఎంఆర్ఓ లేకపోతే రిజిస్ట్రార్ ఎవరైతే పనిచేశారో ఆయన ఇప్పుడు రిటైర్ అయిపోయి బతికే ఉంటాడు కదా, ఆయన్ని పట్టుకొని ఆయన ద్వారా దస్తావేజులు చేయించి ఆయనకి ఎంతో డబ్బిచ్చి స్టాంపు చేయించుకొని చేసి పలానా టైంలో ఈయనకి ఇలా పలానా అధికారి ఉండేవాడు నాకు చేసి అప్పుడు నేను చేయించుకున్నాను చూడండి అని చెప్తాడు. ఈలోగా ఆ అధికారి బతికుంటే కేసు ఇష్యూ నడుస్తుంది, కేసులు మనకు తెలిసిందే కదా, కోర్టులో కొన్ని సంవత్సరాలు నడుస్తుంది. ఆ అధికారి చనిపోయాడు అనుకోండి, లేదండి మొన్న అధికారి చనిపోయాడు, ఆయన రిటైర్ అయ్యాడు, మొన్నే చనిపోయాడు, ఏమైంది ఇంకా దానికి సాక్ష్యం ఎవరు? అప్పుడు ఎవరిది అవుతుందా ల్యాండ్? దానికి ఒక క్లారిటీ ఉందా? ఇట్లాంటి మిస్యూజ్లు జరిగే అవకాశాలు జరిగాయి కూడా గత ప్రభుత్వంలో, పేర్లు ఏరియాలు అవన్నీ అనవసరం. కానీ మరి ఇలాంటప్పుడు ల్యాండ్ యాక్ట్ అనేసరికి ఒక రకమైన భయం వస్తుందా రాదా జనాలకి? చెప్పండి మీరే. సో ఈయన నేను చేసేస్తా, ఎందుకు బీజేపీతో పొత్తు అవసరం, కాంగ్రెస్తోనా వెళ్ళాడు ఆయన, విభేదించి బయటకు వచ్చారు కాబట్టి one and only national party option B J P కనిపిస్తుంది. అతిపెద్ద నేషనల్ పార్టీలు రెండే ఉన్నాయి కదా భారతదేశం మీద మొత్తం మీద, కాంగ్రెసు, భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్తో ఎలాగో వెళ్ళాడు, బీజేపీతో అవసరం కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేసేద్దాం అన్నట్టుగా ఉండేవాడు ఆయన. అది సరిగ్గా కన్వే అవ్వకపోవడం వీళ్ళకి బకాసులు. ఇప్పుడు మొన్న మదనపల్లిలో ఒక సబ్ సబ్ కలెక్టర్ ఆఫీసులో కేవలం పత్రాలు ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్న రూమే కాలిపోవడం ఏంటండి? ముందు రోజు ఒక ఎంప్లాయ్ రాత్రి పది పదకొండు వరకు పనిచేయడం ఏంటండి? ఒకే ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ రాత్రి పది పదకొండు వరకు ఎందుకు పనిచేస్తాడు ఆఫీసులో? అవి పెద్దిరెడ్డి గారు చేయించారన్నట్టు కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇలాంటివి ఏంటో భయపడరా జనాలకి? నిజంగా అది సరైన యాక్ట్ అయినా కూడా భయపడతారా లేదా? సో ఇట్లాంటివి ఎక్కువ అవడం వల్ల ల్యాండ్ యాక్ట్ అనేది ఇబ్బంది అవుతుంది. బట్ కూటమి ప్రభుత్వం ముందే చెప్పింది, మేము ప్రభుత్వం రాగానే ల్యాండ్ యాక్ట్ని అయితే మేము అమలు చెయ్యము, దాన్ని రద్దు చేస్తాం. రద్దు చేయడం కూడా మేము యాక్సెప్ట్ చేయము అసలు అది.
మొన్న అది తీర్మానించుకున్నారని కూడా నేను విన్నాను. కాబట్టి ఇట్లాంటి ఇప్పుడు కొడాలి నాని గారు ఉన్నారు, అక్కడ గుడివాడలో ఏదో థియేటర్ ఉంటుందంట, సమ్ శాంతి థియేటర్ ఏదో సంథింగ్ గుర్తులేదు నాకు. మా థియేటర్ని వీళ్ళు సొంత పార్టీ కార్యాలయం కింద వాడుకొని కబ్జా చేసేసారంట. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో ఇప్పుడు ఆ థియేటర్ అసలు ఓనర్ వచ్చి ఇప్పుడు ఆయన ఆక్యుపై చేసుకున్నాడు. మొన్న ఇదే గుడివాడలో ఆ గెడ్డం గ్యాంగ్ తాలూకా ఎవరో కొంతమంది ల్యాండ్ ఆక్యుపై చేస్తే కౌంటింగ్ రోజు కౌంటింగ్ అయ్యింది, ఈవినింగ్ కల్లా దా ఆ భూమి తాలూకా హక్కుదారులు వచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రొక్లైనర్లు బుల్డోజర్ తెలియ కూడా మొత్తం కూల్చేసి ఆ ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు. ఇట్లాంటి కబ్జాలు బోల్డ్. ధర్మాన ప్రసాదరావు ఏమన్నారు మీకు గుర్తుందా? మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉత్తరాంధ్రకు చెందిన వ్యక్తి. ఎవడో వచ్చి ఎక్కడో ఎవడో రెడ్డి అంటే ఇక్కడికి వచ్చి నా ల్యాండ్ కూడా ఆఖరికి చేశాడు, ఇది ప్రజలకి రాంగ్ కన్వే అవుతుంది, ఈ కబ్జాలు నేను ఖండిస్తున్నాను కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. పంచు ప్రభాకర్ పేరు విన్నారా? అంటే నేను ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను చూడండి, ల్యాండ్ యాక్ట్కి ఎంత బ్యాడ్గా జనాల్లోకి వెళ్ళడానికి వీళ్ళు చేసిన నిర్వాహకం గురించి. పంచు ప్రభాకర్ అనేవాడు ఆయన ఎన్ఆర్ఐ, యుఎస్లో ఉంటాడు. ఆయన వైఎస్ఆర్ గారికి వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన ఏం సింగిల్ ఎన్పి తీసుకోడు, పార్టీ కోసం పనిచేస్తాడు. అక్కడ అమెరికాలో కూడా కొంతమంది వ్యక్తులు మొబిలైజ్ చేసి ఎన్ఆర్ఐ ఫండ్స్ గ్యాదర్ చేసి ఇక్కడ వాళ్ళకి సాయం చేయడము, హెల్ప్ చేయడము, ఎవరైనా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గురించి బ్యాడ్గా మాట్లాడితే అక్కడ నుంచి ఆయన లైవ్లోకి వస్తాడు. ఇన్ని జరిగిన పంచ్ ప్రభాకరు ఆయన ఆయన మిత్రులు ఒక పదిహేను మంది కలిసి ఎక్కడో ఒంగోలు దగ్గర కడప దగ్గర ఆ డిస్ట్రిక్ట్స్లో ఒక ల్యాండ్ తీసుకున్నాడు, ఎన్నో ఎకరాలు. అది కూడా కబ్జాకు గురైంది. ఆయన క్లియర్గా వీడియో చేసి పెట్టాడు, నాలాంటి వాడు జాగా కూడా కబ్జా అయితే ఇంకెవరికి చెప్పుకోవాలి, ఇటువంటి వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను కూడా చెప్పాడు. మరి అంత వైసీపీ కోసం పాకులాడే పంచ్ ప్రభాకర్ ల్యాండ్ కూడా కబ్జా అయిపోతే ఇంకే సామాన్యులకి దక్షత ఏది, రక్షణ ఏది? సో అందుకు అది బాగా మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ల్యాండ్ యాక్టు, ఆయన చేసే ఉద్యోగుల వ్యతిరేకత, కొన్ని కొన్ని సంక్షేమ పథకాల్లో లోపాలు, ఇవన్నీ పైకి జనాల్లోకి రాకపోవడం అయినా తర్వాత ఇప్పుడు కదా వస్తున్నాడు, జనాల్లోకి ఎక్కడ వచ్చారు? ఎక్కువగా వచ్చేవాడు కాదు, బారికేడ్లు పెట్టుకొని వచ్చేవాడు బయటికి. ఇవన్నీ కూడా కర్ణుడి చావుకి అనేక కారణాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాల్లో ఇంత ఇది అవ్వకపోవడం, ఓడిపోయారు అన్నట్టుగా చాలా సర్వేలు కూడా అవే చెప్పాయి. నాకు అదే అనిపించింది.
Okay, thank you Jayadev గారు.
Thank you.